భీమసేనుడు దుశ్శాసనుణ్ణి యుద్ధంలో చంపి అతని రక్తాన్ని కోపంతో త్రాగాడని సంజయుడు చెప్పినంతనే ధృతరాష్ట్రుడు శోకమగ్న మానసుడై సంజయునితో ఇలా అన్నాడు. నాయన, అల్ప ఆయువు అయిన నా కుమారుడు చేసిన అన్యాయం వల్ల కర్ణుడు చనిపోయినాడని విన్నందువల్ల కలిగిన శోకం నా మర్మస్థానాలను కోసివేస్తున్నది. దుఃఖ సముద్రం తీరాన్ని చేరదలుచుకున్న నా సందేహాన్ని పోగొట్టు. కౌరవులలో సృంజయులలో ఎవరెవరు బ్రతికి ఉన్నారు, ఎవరెవరు మరణించారు? అప్పుడు సంజయుడు ఇలా చెప్పాడు. ప్రతాపవంతుడై తేరిపార చూడరాని భీష్ముడు 10 రోజులు యుద్ధం చేసి పాండవ పక్షంలోని 10 కోట్ల మంది యోధులను వధించి పడిపోయాడు. తర్వాత మహాదానుష్కుడు, చెనకరానివాడు, మహారథుడు, హిరణ్యరథుడు అయిన ద్రోణుడు పాంచాలుర రథ సమూహాలను నాశనం చేసి వధింపబడ్డాడు. మహాత్ములైన భీష్మ ద్రోణులు సంవరించగా మిగిలిన సైన్యంలో సగాన్ని చంపి కర్ణుడు చనిపోయాడు. మహాబలుడు రాజపుత్రుడైన నీ కుమారుడు వింశతి వందల కొలది అనర్థ దేశీయ యోధులను యుద్ధంలో వధించి హతుడయ్యాడు. అలాగే నీ పుత్రుడైన వికర్ణుడు క్షత్రియ నియమాన్ని స్మరిస్తూ వాహనము ఆయుధాలు నశించగా శత్రువులకు ఎదురుగా ఒడ్డి నిలిచాడు. దుర్యోధనుడు చేసిన భయంకరమైన అనేక క్లేశాలను, ప్రతిజ్ఞను గుర్తుకు తెచ్చుకున్న భీమసేనుని చేత అతడు హతుడయ్యాడు. రాజపుత్రులు, మహారథులు, అవంతి దేశాధీశులైన విందాను విందులు చాలా కష్టమైన వీరకృత్యాన్ని చేసి యమలోకానికి వెళ్ళారు. సింధు దేశాదులైన 10 దేశాలు తన వశంలో గల వీరుడు, నీ శాసనంలో ఉండే సైంధవుడు మహాబలవంతుడు పదునైన బాణాలతో 11 అక్షౌహిణులను జయించిన అర్జునుని చేత హతుడయ్యాడు. అలాగే యుద్ధ మదమత్తుడు, వేగవంతుడైన దుర్యోధనుని పుత్రుడు తండ్రి అదుపు ఆజ్ఞల్లో ఉండి అభిమన్యుని చేత హతుడైనాడు. అలాగే యుద్ధ ఉత్సాహం కలిగినవాడు, బాహుబల శూరుడు అయిన దుశ్శాసనుని కుమారుడు ద్రౌపది పుత్రునితో యుద్ధం చేసి యమసదనానికి వెళ్ళిపోయాడు. సముద్ర తీరంలో ఉండే కిరాతులకు ప్రభువు, ధర్మాత్ముడు, ఇంద్రుని గౌరవాన్ని ఆదరాన్ని పొందిన అతని ఇష్టమిత్రుడు, ఎల్లప్పుడూ క్షత్రియ ధర్మ ఆసక్తుడు అయిన భగదత్తుడనే రాజును అర్జునుడు పరాక్రమించి యమలోకానికి పంపాడు. అలాగే కౌరవ వంశీయుడు, గొప్ప కీర్తి కలిగినవాడు అయిన భూరిశ్రవుడు ఆయుధాన్ని వదిలివేయగా యుద్ధరంగంలో సాత్యకి ఆయనను వధించాడు. క్షత్రియులలో శ్రేష్ఠుడు, అంబష్ట దేశాధిపతి అయిన శృతాయువు యుద్ధ భూమిలో నిర్భయంగా విహరిస్తుంటే అర్జునుడు ఆయనను వధించాడు. నిరంతరం కోపశీలుడు, అస్త్ర విద్యా విశారదుడు, యుద్ధోన్మత్తుడు అయిన నీ పుత్రుడైన దుశ్శాసనుణ్ణి భీమసేనుడు వధించాడు. అద్భుతంగా ఎన్నో వేల గజ సేనలు కలిగిన సుదర్శనుణ్ణి యుద్ధరంగంలో అర్జునుడే నేలకూల్చాడు. శత్రువులకు ఆదరణీయులైన వీరులను వధించి పరాక్రమించిన అభిమన్యుడి చేత కోసల దేశాధిపతి వధింపబడ్డాడు.